జై జనసేన. ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష
జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన, జనం కోసమే జనసేన.
ఆ యుద్ధరీతే అశ్వత్థామ హత అని చెప్పి గుంజర నారా చంద్రబాబు నాయుడు గారు మనతో ఉన్నారు. ఆ భగవంతుడు మనతో ఉన్నాడు.
జగనన్న కాలనీలన్నీ కూడా మోసమే మన నియోజకవర్గంలో. మాఫియా డాన్ అంటే బొడికొండ అప్పలనాయుడు.
మన నాయకుడు, మన గుండె చప్పుడు, మన ధైర్యం, మనకి పోరాటాన్ని నేర్పిన మన పవన్ కళ్యాణ్ గారి కోసం.
ఒక్కరికి కూడా నా నమస్కారం. ఈరోజు జనసేన 11వ ఆవిర్భావ దినోత్సవం తాలూకా వేడుకలు నెల్లిమర్ల నియోజకవర్గంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న లీడర్స్తో కలిసి నెల్లిమర్ల నియోజకవర్గ, విజయనగరం జిల్లా జన సైనికులు, వీర మహిళలు మరియు జనసేన నాయకులతో కలిసి, అలాగే ప్రజలందరితో కలిసి డెంకాడ మండలం డెంకాడ గ్రామం దగ్గర చేసుకోవడం జరుగుతున్నది. అశేష సంఖ్యలో జనం ఈ రోజు రావడం మీరు చూస్తే ఖచ్చితంగా ఎన్నికల సమర శంఖారావం మోగింది. ప్రజలందరూ కూడా మార్పు కోసం చూస్తున్నారు, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం చూస్తున్నారన్నది మీకే తేటతెల్లం అవుతున్నది. 10 ఏళ్ల క్రితం ఒక వ్యక్తి తాలూకు ఆశయం, ఆశ, తపన ప్రజలకు శ్రేయస్సు చేయాలని, పేద ప్రజలకు అండగా ఉండాలని, మధ్య తరగతి ప్రజల మనోభావాలను అర్థం చేసుకోవాలని, వాళ్ళందరినీ ఆర్థిక సుస్థిరతతో ముందుకు తీసుకువెళ్ళాలని, ఈ ప్రాంతం మారాలి, ఈ రాష్ట్రం మారాలి, భారతదేశం అనేది మంచి మార్గంలో ముందుకు వెళ్ళాలి, ప్రజలకు అండగా ఉండాలి, పోరాటం చెయ్యాలి, ప్రజా సమస్యల మీద పోరాటం చెయ్యాలి, అధికారం ఉన్నా లేకపోయినా అనే ఒకే ఒక కాంక్షతో మా గుండె ధైర్యం, మా గుండె చప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన జనసేన పార్టీ ఈరోజు 11వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నది. ఈ పార్టీకి మేమందరం కూడా రాష్ట్రంలో జరిగే ఆవిర్భావ సభకి పరిగెట్టేవాళ్ళం. కానీ ఆయన పిలుపు మేరకు ఏ జిల్లాలో ఆ జిల్లాలో చేసుకుంటున్నాం. దానిలో భాగంగానే ఈరోజు నెల్లిమర్ల నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ప్రజలతో, నాయకులతో, వీర మహిళలతో, సైనికులతో ఏర్పాటు చేయడం జరిగింది. తాడేపల్లిగూడెం సభావేదికగా ఆయన పిలుపునిచ్చారు. ఖచ్చితంగా యుద్ధం ఇది, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిపి చేస్తున్న యుద్ధం. పేద ప్రజలు ఇంకొకసారి మోసం పోకుండా, భయపడకుండా మనం ఖచ్చితంగా ప్రజలకు అండగా ఉండాలి, ముందుకి నడవాలి. వాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు, ప్రతిరోజు మోసం చేస్తున్నారు, మళ్ళీ మోసం చేస్తూనే ఉంటారు. కానీ మనం ప్రజల్లో అవగాహన తీసుకురావాలి, ప్రజల్లో మనం బలంగా వెళ్ళాలని మా నాయకులందరికీ పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకే మేమందరం కూడా నడవడం జరుగుతున్నది. జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి నాకు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా ఇక్కడ గెలుపు జెండా ఎగరేసి తీరుతాం, అందరం కలిసి సమైక్యంగా పనిచేస్తాం, పేద ప్రజలు ఇంకొకసారి మోసం పోకుండా చూస్తాం. ఎందుకంటే ఈరోజు జరుగుతున్నది ఏంటంటే, ఎన్నికల ముందర వచ్చి రకరకాలు చెప్తున్నారు. సంక్షేమం అనేది జగనన్న సొత్తు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అది జగనన్న సొత్తు కాదు, ఏ ప్రభుత్వమైనా సంక్షేమం ఇస్తుంది, అది ప్రభుత్వాలు చేసే పనులు. కానీ దానితో పాటు అభివృద్ధి కూడా చూపించాలి. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎటు చూసినా చీకటిమయం చేసేసాడు. ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అనేవి మన నియోజకవర్గంలో ప్రజలు కోరుకుంటుంటే ఈరోజు దాన్ని పూర్తిగా ఎండగట్టాడు. ఎక్కడా ఉద్యోగ అవకాశాలు లేవు, ఒక్క నోటిఫికేషన్ లేదు. గవర్నమెంట్ టీచర్లకు కూడా ఈరోజు జీతం సరి అయిన సమయంలో పడని దుస్థితి ఉన్నది. టీచర్లను సిపిఎస్ విధానాలను రద్దు చేస్తానని చెప్పి మోసం చేశాడు. ప్రజల్ని, ఆడ మనుషుల్ని, ముఖ్యంగా ఆడ మహిళల్ని మద్యపాన నిషేధం చేస్తానని మోసం చేశాడు. వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తానని మోసం చేశాడు. పేదవాళ్ళని జగనన్న కాలనీలు ఇస్తానని మోసం చేశాడు. ఎక్కడ ఒక్క కాలనీ కూడా లేదు, వసతులు లేవు. పేద ప్రజలైతే ఈరోజు ఇల్లు కట్టుకోలేదు, పట్టాలు పేదవాళ్ళకి రాలేదు, ఉన్న వాళ్ళకే వచ్చాయని పేద ప్రజలే ఈరోజు చెప్పడం జరుగుతున్నది. ఒక్కొక్కటి ఒక్కొక్క మోసం ఇక్కడ జరుగుతున్నది. ఖచ్చితంగా ప్రజలైతే ఈరోజు మార్పు కోసం చూస్తున్నారు. 2024లో వచ్చేది ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల జీవన విధానాన్ని మార్చడానికి వస్తున్న ప్రభుత్వం అని ఈరోజు ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఈరోజు నెల్లిమర్ల నియోజకవర్గంలో ఒక మచ్చుతునక. త్వరలోనే పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గానికి వచ్చినప్పుడు ప్రజల తాలూకా విశేష స్పందన, అలాగే వాళ్ళ తాలూకా వాళ్ళ తాలూకా సపోర్టు మీరు ఖచ్చితంగా చూస్తారు. విజయనగరం జిల్లాలో 9 నియోజకవర్గాల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ జెండా ఎగిరి తీరుతుందని నేను మీ అందరికీ చెప్తున్నాను. నేను ఒక్కటే ప్రజలందరినీ కోరుకుంటున్నాను, ఒక మహిళని, మీ ఇంటి ఆడబిడ్డని, ఈ నియోజకవర్గంలో మీకోసం వచ్చిన దాన్ని, ఉద్యోగ అవకాశాలు కానీ, నీటి సమస్య కానీ, పారిశుద్ధ్యం కానీ, మురికి కాలువలు కానీ ఇవేమీ లేకుండా నెల్లిమర్ల నియోజకవర్గాన్ని ఎయిర్పోర్ట్ వస్తున్నది కాబట్టి దానికి ధీటుగా తయారు చేసి మీ జీవన విధానం మార్చేటట్టు కంకణం కట్టి ముందుకు వస్తున్న దాన్ని ఒక్క అవకాశం ఇవ్వండి. గాజు గ్లాసు గుర్తుకు ఓటేయండి. గాజు గ్లాసు మన నియోజకవర్గంలో గాజు గ్లాసు ఉంటుంది. నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈసారి గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి మీ ఇంటి ఆడబిడ్డగా నాకొక్క అవకాశం ఇస్తానని కోరుకుంటున్నాను. అన్యాయం చేయను, అరాచకం జరగనివ్వను, రెవెన్యూ సమస్యలు లేకుండా మీకు భరోసాగా అండగా ఉంటూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి ప్రదంలో తీసుకెళ్తానని ఇంకొకసారి మాట ఇస్తున్నాను. మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు. జన సైనికులకి, జనసేన నాయకులకి, వీర మహిళలకి అందరికీ కూడా 11వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.